కముజు పిట్ట చూశారు ఎలా తింటుందో. ఒకటేమో నేను ఇక్కడ కూర్చున్నానమాట మా బాల్కనీలో, ఒకటేమో నన్ను చూసి వెళ్ళిపోయింది. ఇదైతే ఎలా తింటుందో చూడండి. ఇప్పుడు ఇది నేను లేసాను అనుకో, అది కోడిలాగా నడవదు, ఎగిరిద్ది. అసలు ఎంతలా ఎగిరిద్ది అంటే ఆ కూత కూడా భలే ఉండిద్ది దీనిది, పెద్ద సౌండ్ వచ్చింది. ఈ రాజస్థాన్లో ఏంటంటే ఇక్కడ మామూలుగా కాదు ఈ పిట్టల సౌండ్ అంతా గ్రీన్ గ్రీన్గా ఉండి చెట్ల మీద ఎంత అలా వాళ్తాయి అంటే పిట్టలు అసలు చెప్పలేము. ఎన్ని పిట్టలు అంటే అసలు చిలుకలు అయితే ఓ అరుతూనే ఉంటాయి, గోరింకలు, ఇంకా బూడిద రంగు పిట్టలు, వాటిని ఏమంటారో తెలియదు. అసలు ఎన్ని రకాలు ఉంటావో పిట్టలు అంటే పిట్టలు కాదు, రకరకాల పిట్టలు, అసలు ఎన్నో రకాలు. ఒక జూలోకి వెళ్ళి చూస్తామే అన్ని రకాల పిట్టలు ఉన్నాయన్నమాట. అన్నీ చూసాము అసలు. ఇది చూడండి ఎలా తింటుంది. నేను పక్షులకి వేసా గోరింకలను, అదే బూడిద రంగు కలరు లాంటి పిట్టలు వస్తాయి. ఇంకా వాటికనే వేస్తే ఇది చూడండి ఎలా తింటుందో. అచ్చు కోడిలాగే ఉండేది కౌజు పిట్టలని. నేను వీడియోస్ చూస్తా ఉంటా రాజమండ్రిలో. ఇవైతే ఇదిగో చూసింది వెళ్ళిపోతుంది. మేము అక్కడ ఉల్లిపాయలు కనపడుతున్నాయి కదా, ఆ ఉల్లిపాయల్లో వేరుశనగ పప్పులు వేసాం. వాటి మధ్య గ్యాప్ ఉండిద్ది అనమాట. ఆ గ్యాప్కి మధ్యలో మేము ఇవి వచ్చేసరికి వేరుశనగ కూడా మలుస్తాయి, 3 నెలలకు వస్తాయి. సరే పప్పులు ఎత్తే వస్తాయి కదా అని మేము వేసాము. ఒక్క పప్పు మొక్క రానికుండా ఈ కౌజు పిట్ట గెలికేసి తినేసింది. ఇది చూసారు మా గార్డెను. ఎప్పుడు గార్డెన్ పెరిగిద్ది నేను వీడియో తీద్దామని చూస్తాను. ఆ వీడియో ఏమైందంటే నీళ్ళుగా వచ్చి తినేస్తాయి. అంటే ఒకేసారేమో అటు దూరి పట్టగట్టానట్టు జింక పిల్ల వచ్చిందనమాట. ఇంకోటేమో నల్లగా ఉండేది నీళ్ళగాయి. అసలు అది ఎంత హైట్ ఉందో మా దడిని దాన్ని నెట్టుకుని మనిషిలాగా దాన్ని గ్యాప్ చేసుకుని వచ్చి అలా కింద కూడా కింద నెట్టేసి పైన అలాగే ఉంటాడు. కింద నెట్టేసి వచ్చి మొత్తం ఇదిగో. అసలు ఈ చుక్క కూర అయితే ఎన్ని ఇత్తనాలో, నాకు సంవత్సరానికి సరిపోయే అన్ని ఇత్తనాలు వచ్చినాయి. మొత్తం పాలకూర, చుక్క కూర, ఇంకా క్యాలీఫ్లవర్ కూడా వీడియో తీద్దాం అనుకున్నాను. గార్డెన్ వీడియోలు పెట్టుకుందాము అనుకుంటాను, బాగా వచ్చింది పెట్టుకుందాము అనుకుంటాను. నీళ్ళగా వచ్చి ఇలా నాకేసిద్ది.
ఇదో ఇలా తినేసిద్ది, అది చూసారా. ఇంకా అక్కడ పాలకూర ఉంది, అటు ఉల్లిపాయలు మాత్రం వంకాయ మొక్కలు ఉల్లిపాయలు అంటుకోదు, ఇంకా అన్నీ తినేసిద్ది. అక్కడేం టమోటాలు చుక్కకూర ఉంది, ఇది ఇక్కడ కూడా అంత చుక్కకూర అంతా తినేసింది. ఇంక ఇక్కడేమో పూల మొక్కలు తెచ్చేసా. ఏంటంటే ఆర్మీ ఏరియాలో చాలా మలసినాయి చామంతి పువ్వులాగా అనమాట. మనకులా చామంతి పువ్వులు స్మెల్ రాదులే, సేమ్ చామంతి పువ్వులానే ఉంటాయి. నేను ఇక్కడ కూర్చొని చూసుకుంటా ఉన్నా, బాగా పూలు పూసినప్పుడు బాగుండిద్ది అని చెప్పి నేను ఇవన్నీ వేసాను. ఒక్కటి కూడా లేకుండా మొక్క మొత్తం తినేసినాయి చూడండి, అంతా తినేసింది. శుభ్రంగా నాకుని తినేసాను చక్కగా. మనకి కూరలు స్మెల్ ఎలా వచ్చిద్దో వాటికి కూడా ఆకుకూర స్మెల్ వచ్చిద్ది కావాలి, మొత్తం తినేసినాయి. నాకు వెళ్ళి ఇక్కడ ఉండి కూర్చుని చూపిద్దామని చూపిస్తున్నా కానీ వెళ్ళి కూడా వీడియో తీద్దాం అనిపించట్లే, అందుకే ఇక్కడే ఉండి చూపేస్తున్నా. ఎంత బాగా వచ్చినాయి అసలు, మొత్తం తినేసినాయి. మనుషులా నెట్టుకుని వచ్చింది అనమాట గేట్. చిలకలు చూడండి, ఇంక మనం పడుకున్న ఇదే సౌండ్ ఓ అరుతూనే ఉంటాయి. పొద్దున్నే స్టార్ట్ అయ్యిద్ది, మొదలెత్తాయి, ఇక ఇలాగే అరుస్తాయి. ఒక పెట్టెల తర్వాత ఒక పెట్టెలు ఇలా ఉండిద్ది అనమాట రాజస్థాన్లో.